స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. వెదుళ్లపల్లి కావూరి వారి పాలెం సమీపంలోని కుందేరు వాగుని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి శిథిల వ్యవస్థకు చేరిన బ్రిడ్జి స్థానంలో నూతన బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు పంపిస్తున్నామన్న కలెక్టర్. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు, రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు, ఉట్టికొట్టి అలరించిన చిన్నారులు. జిల్లాలో గంజాయి, మద్యం, ఇసుక అక్రమ రవాణాని కట్టడి చేయాలి. జిల్లా పోలీసు అధికారులతో నిర్వహించిన నేర సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి. బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి కావూరి వారిపాలెం వద్ద కుందేరు వాగుపై ఉన్న శిథిలావస్థకు చేరిన బ్రిడ్జిని జిల్లా కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ క్రమంలో వాగు ప్రాంతం ఆక్రమణలకు గురికాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. కుందేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణం కొరకు చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి కావూరి వారిపాలెం వద్ద కుందేరు వాగుపై ఉన్న శిథిలావస్థకు చేరిన బ్రిడ్జిని జిల్లా కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ క్రమంలో వాగు ప్రాంతం ఆక్రమణలకు గురికాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం స్థానికంగా ఉన్న రొయ్యల ఫ్యాక్టరీని పరిశీలించారు. అక్కడి నుంచి ఎగుమతి అవుతున్న రొయ్యల సరుకు వివరాలను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది భద్రతా ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ కావూరి వారిపాలెం ప్రజలకు అవసరమైన బ్రిడ్జి నిర్మించడానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. 118 సర్వే నంబర్లోని భూమిలో బ్రిడ్జి ఉండడంపై ఆరా తీశారు. బ్రిడ్జి శిథిలావస్థకు చేరడంతో దాన్ని తొలగించి అదే ప్రాంతంలో నూతనంగా బ్రిడ్జి నిర్మించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామన్నారు. 5 కోట్ల రూపాయల నిధులతో ప్రాథమికంగా అంచనాలు వేసి ప్రభుత్వానికి నివేదించామన్నారు. ఆర్అండ్బి అధీనంలో బ్రిడ్జి నిర్మించాల్సి ఉందన్నారు. కుందేరు వాగు ఆక్రమణలకు గురికాకుండా వాగు భూమిలోనే కొందరు వ్యక్తులు పంటలు సాగు చేయడంపై కలెక్టర్ ఆరా తీశారు. వాగు పరివాహక ప్రాంతం ఆక్రమణలకు గురికాకుండా సర్వే చేసి సరిహద్దు రాళ్లు వేయాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
ఆ చివరు పోయింది మనకి అడ్డం వస్తుంది, ఇక్కడ పడిపోతుంది. దాని పక్కన మన కారు కొంచెం
హైకోర్టు. సో ఎప్పుడు పంపారు? 2020. మరి ఏమైంది అప్పుడు? రివైజ్ చేస్తారు, రివైజ్ చేస్తారు. సర్వేయర్ వచ్చారా? అంటే ఎంటైర్ వాగ్ అంతా కలిపి 180 నేనా? ఇదంతా డ్రైన్ సంబంధమేనా? ఇది కూడా డ్రైనేనా? పనిచేయమ్మా. ప్రజలకు కూడా అవసరం ఇది.
చీరాల నియోజకవర్గం వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్యంగా కొత్తపేట గోపాల్ నగర్లోని శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమిని పురస్కరించుకొని స్వామివారికి భక్తులు విశేష పూజలు నిర్వహించారు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్యంగా కొత్తపేట గోపాల్ నగర్లోని శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమిని పురస్కరించుకొని స్వామివారికి భక్తులు విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అలాగే ఉట్టికొట్టే కార్యక్రమంలో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా కార్యక్రమాల్లో చిన్నారులందరూ రాధాకృష్ణుని వేషధారణలో కనువిందు చేశారు.
ఉన్న శ్రీకృష్ణ మందిరం నందు కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. గత 29 సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి వేడుకలు జరుపుతున్నాం. వచ్చే సంవత్సరం 30వ వార్షికోత్సవం బ్రహ్మాండంగా జరపాలని తలంచి ఈ సంవత్సరం కొంచెం సింపుల్గా ముగించడం జరిగింది.
ఈరోజు ఏమేమి కార్యక్రమాలు చేశారు?
ఈరోజు ఉట్టి కార్యక్రమం, భరతనాట్య కార్యక్రమం నిర్వహించాము. వారికి వివిధ ద్రవ్యంతో అభిషేకము, ఉదయం స్వామివారికి వివిధ ద్రవ్యంతో అభిషేకము, సాయంత్రం భరతనాట్యము, ఉట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సూర్యచంద్రులను లలివెదజల్లేడు లక్ష్మణుడు సొలసి చూచినను సూర్య
శ్యామళి మీనాక్షి శ్యామళి మీనాక్షి.
పోయరే ఇట్టి ముద్దులాడ బాలుడేల వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.
బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా గంజాయి, ఇసుక, మద్యం అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నియంత్రణ తదితర అంశాలపై అధికారులతో సమీక్షించిన ఎస్పీ జిల్లాలో నేరాల నియంత్రణకు చేపట్టాల్సిన పలు సూచనలు చేశారు. గంజాయి, మద్యం, ఇసుక అక్రమ రవాణాను కట్టడి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి పోలీసు అధికారులకు ఆదేశించారు. బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా గంజాయి, ఇసుక, మద్యం అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాల నియంత్రణ తదితర అంశాలపై అధికారులతో సమీక్షించిన ఎస్పీ జిల్లాలో నేరాల నియంత్రణకు చేపట్టాల్సిన పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ జిల్లాలోని పోలీసు అధికారులు, సిబ్బంది సమన్వయంతో వ్యవహరిస్తూ సమర్థవంతంగా విధులు నిర్వహించాలన్నారు. శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ప్రజలకు మెరుగైన సేవలను అందించాలన్నారు. ప్రతి వారం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను పటిష్టంగా అమలు చేయాలన్నారు. గంజాయి, మద్యం అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా వాహన తనిఖీలను నిర్వహించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏకకాలంలో వాహన తనిఖీలు, లాడ్జీలు, హోటళ్లు, దాబాలు, రెస్టారెంట్లను తనిఖీలు చేయడం వల్ల ఆర్థిక నేరాలు తగ్గే అవకాశం ఉంటుందని, నేరాలకు పాల్పడే అవకాశం ఉన్న నేరస్తులను గుర్తించవచ్చని సూచించారు. బహిరంగ ప్రదేశాల్లో, నిర్మానుష్య ప్రాంతాల్లో పెట్రోలింగ్ నిర్వహించాలన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. పల్లెనిద్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ అంకితభావంతో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయహుండి, ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను ఛేదించి ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి 6.7 కేజీల వెండి, 10 ద్విచక్ర వాహనాలను రికవరీ చేయడంలో విశేష కృషి చేసిన CCS DSP P Jagadish Naik, CCS inspector P Premaiah, IT core SI Nayab రసూల్తో పాటు పలువురు సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి నగదు బహుమతిని, ప్రశంసా పత్రాలను అందజేశారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని పాపరాజు తోటలో వేంచేసి ఉన్న శ్రీ రాధాకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకలను పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. చీరాల్లోని పాపరాజు తోటలో నిర్మించి ఉన్న శ్రీ రాధాకృష్ణ మందిరంలో గత 41 రోజులుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి గోవింద నామస్మరణ ఆలాపన కార్యక్రమం భక్తి శ్రద్ధతో నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా శ్రీకృష్ణాష్టమి పండుగను పురస్కరించుకొని భక్తులు విశేష పూజలు, ప్రత్యేక అభిషేకాన్ని నిర్వహించారు. ఇదే క్రమంలో 30 మంది విద్యార్థులకు రాధాకృష్ణ మందిర్ కమిటీ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ కార్యక్రమాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
గోవింద గోవింద. ఈరోజు పాపరాజ్ తోటలో వేంచేసి ఉన్న శ్రీ రాధాకృష్ణ మందిరం వారు మరి ఒక 11 రోజుల నుంచి గోవింద నామస్మరణ 118 సార్లు దాదాపు 1.5 గంట సేపు మరి వివిధ మహిళా భక్తులు, పురుష భక్తులు అందరూ కూడా పాల్గొని చేస్తూ ఉన్నారు. ఈరోజు రోహిణి నక్షత్రం సందర్భంగా భగవద్గీత పారాయణం మరి మహిళా భక్తుల చేత జరపబడుతున్నది. అట్లానే ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మరి సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళకి 200 మంది విద్యార్థులకి స్కూల్ బుక్స్, అట్లానే పెన్సిల్స్, స్కేల్స్, పెన్స్, ప్రసాదము వినియోగం ఇదంతా చేయటం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి మరి చీరాల నుంచి భక్తజన సందోహం తరలి వచ్చారు. వారందరికీ కూడా రాధాకృష్ణ మందిరం తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అట్లానే మా డ్రీమ్ ప్రాజెక్ట్స్ అయినటువంటి అన్నపూర్ణశాలను నిర్మించుకోవడం జరిగింది. మరి అట్లానే రోజు 20 నుంచి 25 మందికి నిత్యాన్నదాన పథకం రన్నింగ్ అవుతుంది. ఎవరైనా సరే మీ పుట్టినరోజు, పెళ్లి రోజు, అట్లానే మీ పెద్దల వాళ్ళ జ్ఞాపకార్థానికి సంబంధించిన కార్యక్రమాలప్పుడు కూడా మీరు ఇక్కడికి వచ్చి మీ చేతుల మీద గుండానే అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి చీరాల భక్తజన సందోహానికి మొత్తానికి మరొకసారి రాధాకృష్ణ మందిరం తరపున మనస్ఫూర్తి కృతజ్ఞతలు.
ఆ జాతీయ రహదారి నిర్మాణంపై జిల్లా ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. అంతటి ఆశలు పెట్టుకున్న ఆ రహదారి పనులు ఎంతవరకు వచ్చాయి? మరి నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాకు ఈ రహదారి నిర్మాణం ఎంతవరకు ప్రయోజనాన్ని చేకూర్చుతుంది? అసలు నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి 167A నిర్మాణంపై జిల్లా ప్రజానీకం మనోగతమేంటో ఓసారి చూద్దాం.
జాతీయ రహదారి నిర్మాణంపై జిల్లా ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. అంతటి ఆశలు పెట్టుకున్న రహదారి పనులు ఎంతవరకు వచ్చాయి? మరి నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాకు ఈ రహదారి నిర్మాణం ఎంతవరకు ప్రయోజనానికి చేకూర్చుతుంది? అసలు నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి 167A నిర్మాణంపై జిల్లా ప్రజానీకం మనోగతం ఏంటో ఓసారి చూద్దాం. రోడ్డు రవాణా అనేది దేశ ఆర్థిక అభివృద్ధికి చాలా కీలకమైన మౌలిక సదుపాయం. ఇది ఆ ప్రాంత అభివృద్ధి వేగాన్ని సైతం ఎంతగానో ప్రభావితం చేస్తుంది. దేశం మొత్తంలో 60%కి పైగా వస్తు రవాణా, 85%కి పైగా ప్రయాణికుల రవాణా రోడ్ల ద్వారా జరుగుతుంది అనేది ఓ సర్వే. అందువల్ల ఈ రోడ్డు రవాణా రంగం అభివృద్ధి దేశానికి అత్యంత కీలకమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలోనే చీరాల సమీపంలోని ఓడరేవు వద్ద నుండి పర్చూరు, చిలకలూరిపేట, నరసరావుపేట మీదుగా నకిరేకల్ అడ్డరోడ్డు వరకు సుమారు ఉన్న 81.5 కిలోమీటర్ల దూరం రహదారిని వెడల్పు చేసేందుకు జాతీయ రహదారుల సంస్థ డిపిఆర్ ఇప్పటికే సిద్ధం చేసింది. పనులు సైతం ప్రారంభించింది. ఈ రహదారి పేరును సైతం జాతీయ రహదారి 167Aగా నామకరణం చేశారు. కాగా ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు నిర్మించే జాతీయ రహదారితో బాపట్ల జిల్లాకు ఎంతో ప్రయోజనం చేకూరనుంది. చీరాల ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు 47 కిలోమీటర్ల పొడవున 4 లైన్ల జాతీయ రహదారి నిర్మాణంతో నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లా రూపురేఖలే మారనున్నాయి.
నేషనల్ హైవే దాని గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు నూతనంగా వేస్తున్నటువంటి నేషనల్ హైవే 167A ఏదైతే ఇటు చీరాల మీదుగా మన జిల్లాలో వస్తూ ఉందో, మేజర్గా 40 కిలోమీటర్లు అయితే అందులో మన ప్రాంతానికి వచ్చేటప్పటికి మన జిల్లాకు మన చీరాలకు వచ్చే పని అయితే 37 కిలోమీటర్లు మేజర్గా మనకు వస్తూ ఉంది. అది చాలా అభినందనీయం. అట్లాంటి హైవే వచ్చినందువల్ల ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఏంటంటే మొట్టమొదటిగా మనకు జరిగినటువంటి ఒక గొప్ప అదృష్టంగా మనం భావించేది మన చుట్టుపక్కల ఎందుకు పనికిరానటువంటి భూములు, అంటే ఉన్నటువంటి లోతు ప్రాంతాలు, అలాంటి కాలువ ప్రాంతాల్లో ఉండేటువంటి సారం లేని భూములకు కూడా ఈరోజు రేట్లు పెంచి దాన్ని అమ్ముకునే శుభపరిణామంగా రావటానికి కారణం ఇది ఏదైతే 167A ఈ నేషనల్ హైవే ఉందో ఆ నేషనల్ హైవే నుండి తొలి ఫలితాన్ని మనం తీసుకున్నామని చెప్పి మనం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అదే కాకుండా మన చీరాల ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారం ప్రధానమైనటువంటి చిన్నబొంబాయిగా పిలిచే చీరాల ప్రాంతానికి ఈ బట్టలు కానివ్వండి, చేనేత కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, ఈ పక్కన ఉన్నటువంటి ఈ సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు, మత్స్య సంపద ఈ మొత్తానికి ఈ అభివృద్ధి చెందే క్రమంలో ఇంకా గోవా తర్వాత చీరాల బీచ్ రిసార్ట్స్ కూడా చాలా డెవలప్ అయ్యేటువంటి ప్రాంతానికి నిజంగా ఈ నేషనల్ హైవే 167A రావటం అనేది చాలా గొప్పగా మనం ఫీల్ అవుతూ ఉన్నాం.
నూతనంగా నిర్మించే NHA 167A జాతీయ రహదారికి కేంద్రం ఇప్పటికే 667 కోట్లు నిధులు విడుదల చేసింది. చీరాల మండలం ఓడరేవు వద్ద మొదలైన జాతీయ రహదారి పనులు పర్చూరు వరకు శరవేగంగా సాగుతున్నాయి. చీరాల ఓడరేవు నుండి పిడుగురాళ్ల వరకు 47 కిలోమీటర్ల పొడవున జరుగుతున్న రహదారి నిర్మాణంలో సుమారుగా 35 కిలోమీటర్ల మేర బాపట్ల జిల్లాలోని రహదారి నిర్మాణం గమనార్హం. రహదారి నిర్మాణం కోసం 103 హెక్టార్ల భూమి అవసరం కానుంది. ఇందులో 22.30 హెక్టార్ల భూమి ప్రభుత్వానికి చెందినది కాగా మిగిలిన 82.70 హెక్టార్ల భూమికి సంబంధించి అధికారులు భూసేకరణ చేస్తున్నారు. 4 లైన్లతో నిర్మించే జాతీయ రహదారి 24 మీటర్ల వెడల్పు ఉండనుంది. జిల్లాలో నుండి వెళ్లే ఈ రహదారి 2025 డిసెంబర్ నెల చివరి నాటికి పూర్తి అయ్యేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ప్రధాన పంట కాల్వల మీదుగా వెళ్తున్న జాతీయ రహదారిపై మేజర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఇక జిల్లాలోని మత్స్య సంపద, వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడానికి నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి ఎంతో కీలకంగా మారనుందని జిల్లా ప్రజానీకం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మా గ్రామం నుంచి పిడుగురాళ్ళ వరకు 47 కిలోమీటర్ల 167A రహదారి నిర్మించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రహదారి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మా గ్రామం నుంచి అక్కడ వరకు రహదారి వేయటం, అందులో నూతనంగా ఏర్పడిన మా బాపట్ల జిల్లాలోనే 33 కిలోమీటర్లు ఉండడం చాలా అభినందనీయం. దీనివల్ల మా ఆక్వా రంగం అలాగే మెరైన్ ఫిష్ కల్చర్ అనేది చాలా మెరుగుపడటానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మేము తెచ్చిన చేపలు కానీ, ఆక్వాకు సంబంధించిన ఇతరితర పంటలు కానీ ఈజీగా మేము వాటిని రవాణా చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే సమయం తగ్గుతుంది, రవాణా ఖర్చు కూడా తగ్గి మేము ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోడ్డు వల్ల ఈ రోడ్డుకి ఆనుకొని ఉన్న గ్రామాలన్నీ అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలాగే పంట పొలాలు రైతులు పండించినవి కూడా డైరెక్ట్గా ఏదైనా మార్కెటింగ్కి డైరెక్ట్గా పంపించుకోవచ్చు ఆ రహదారుల ద్వారా. అలాగే టూరిజంగా కూడా మా బాపట్ల జిల్లాలో ఎక్కువ తీర ప్రాంతం ఉంది కాబట్టి టూరిజంగా డెవలప్ అవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. డైరెక్ట్గా ఇది పిడుగురాళ్ళ నుండి హైదరాబాదు వివిధ మెట్రో సిటీలు కనెక్ట్ అయ్యి ఉంది కాబట్టి శని ఆదివారాల్లో టూరిజంకి ఎక్కువగా ఇక్కడ అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా రావడానికి ఈజీగా ఉంటుంది. దాని ద్వారా మా జిల్లా నూతనంగా ఏర్పడిన దానివల్ల ఈ తీర ప్రాంతం అంతా అభివృద్ధి చెంది టూరిజంగా కానీ, ఆక్వాకల్చర్ కానీ, మెరైన్ కల్చర్ కానీ రైతులకు కూడా ఈ రహదారి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రహదారి వల్ల మా నూతన జిల్లా ఎంతో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. దానిని ఖచ్చితంగా మేమందరూ సద్వినియోగం చేసుకుంటాం.
ఈ వాడరేవు పిడుగురాళ్ళ హైవే రోడ్డు నిర్మాణం పూర్తవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఆక్వా రంగానికి, మనం సముద్ర తీర ప్రాంతం మనకి అధికంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో మనకి ఆక్వా రంగానికి బాగా ఎగుమతుల ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ మంచి వ్యాపారాలు జరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా నిరుద్యోగ యువతకు కూడా ఇక్కడే మంచి మంచి అవకాశాలు వచ్చి దానికి అనుబంధంగా కొన్ని కొన్ని పరిశ్రమలు కూడా ఇక్కడ వచ్చి నిరుద్యోగ యువతకి కూడా మంచి అవకాశాలు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా బాపట్ల జిల్లాకి, ఇది కొత్తగా ఏర్పడిన జిల్లాకి ఇది నిజంగా నూతనంగా ఇది ఒక ఇచ్చినటువంటి ఒక వరంగా మనం భావించాలి. ఖచ్చితంగా దీనివల్ల పారిశ్రామిక ప్రగతి, ముఖ్యంగా ఆక్వా రంగానికి కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యువతకు కూడా మంచి అవకాశాలు దొరికే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ త్వరగా ఇది పూర్తి కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.
ఇక జాతీయ రహదారి నిర్మాణ పనుల గురించి జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ రహదారి నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలకు పాటిస్తూ 2025 డిసెంబర్ నెల చివరి నాటికి పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. 4 మేజర్ బ్రిడ్జిలు, 6 అండర్ పాస్లు ఉండేలా ప్రణాళికతో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఓడరేవు నుండి వచ్చే సముద్రంలోని మత్స్య సంపద విక్రయాలు ఇక నుండి మరింతగా పెరుగుతాయన్నారు. వ్యవసాయంపై ఆధారపడ్డ బాపట్ల జిల్లాలోని వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడానికి మార్గం సుగమం అవుతుందనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఓడరేవు నుంచి కారంచేడు వరకు, అంటే చిలకలూరుపేట వరకు యాక్చువల్గా. అందులో టోటల్గా దీని డిస్టెన్స్ చూస్తే 45 కిలోమీటర్స్ ఉంటుంది. అందులో 35 kilometers more than that ఈ జిల్లా నుంచి పాస్ అవుతుంది ఈ రోడ్డు. సో ఇది 167Aగా దీని పేరు పెట్టి మార్త్ అంటే Ministry of Roads and Transport నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్తో ఈ రోడ్ని 4 lane greenfield 4 lane వేయడం అనేది జరుగుతుంది. ఇది జిల్లాలో చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం చూసినట్టయితే one of the major initiative ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. ఇందులో వాటర్లో వచ్చేటువంటి ఓషన్ రిసోర్సెస్ అంటే మనకు ఆక్వా, ఫిష్ వీటికి సంబంధించిన రిసోర్సెస్ని మార్కెట్ కానీ, ఈ ఏరియాలో ఉన్న అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ని మార్కెట్ చేసుకోవడానికి కానీ డెఫినెట్గా ఈ జోన్లో, ఈ ఏరియాలో ఇది ఒక ఎకనామికల్ యాక్టివిటీ బూస్టప్ చేస్తుంది, డెవలప్మెంట్ అనే దాన్ని కూడా బూస్టప్ చేస్తుంది. అందువల్ల దీన్ని మనం ప్రయారిటీ కింద తీసుకోవడం జరిగింది. 2025 డిసెంబర్ నాటికి దీన్ని పూర్తిగా పబ్లిక్ యాక్సెస్లోకి తీసుకొని వస్తామని చెప్పి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అండ్ మార్క్కి సంబంధించిన అఫీషియల్స్ కూడా they are also confident 2026 ఫిబ్రవరి వరకు ఉన్నప్పటికీ కొంత అడ్వాన్స్గా వర్క్ని కంప్లీట్ చేస్తాము అని చెప్పి. ఇక ల్యాండ్ ఎక్విజిషన్ విషయాలు చూసుకున్నప్పుడు కేవలం 22 హెక్టార్లు మాత్రమే ప్రైవేట్ ల్యాండ్ ఇంకా ఇవ్వాల్సింది ఉంది. అండ్ కొన్ని డిస్ప్యూట్స్ ఉన్న చోట డబ్బుల్ని డిస్బర్స్ చేసే విషయంలో కూడా కొంత కోఆర్డినేషన్ అవసరం ఉంది. దానికి సంబంధించిన ఫర్దర్ కోఆర్డినేషన్ అంతా కూడా జేసీ గారు టేకప్ చేస్తారు. సో దీన్ని మనకి ఏదైతే టార్గెటెడ్ టైం ఉందో ఆ టైం లోపల కంప్లీట్ అయ్యేటట్టు 100% మనం ఎన్ఫోర్స్ చేస్తాం.
చీరాల పట్టణంలోని పేరాల్లో వేంచేసి ఉన్న శ్రీ మదనగోపాల స్వామి దేవస్థానంలో శ్రీకృష్ణాష్టమి పండుగను పురస్కరించుకొని భక్తులు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. చీరాల పట్టణంలోని పేరాల్లోని వేంచేసి ఉన్న శ్రీ మదనగోపాల స్వామి వారి దేవస్థానంలో కృష్ణాష్టమి పండుగను పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా పండుగను పురస్కరించుకొని భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారికి విశేష పూజలు, ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. కృష్ణాష్టమిని పురస్కరించుకొని స్వామివారిని ప్రత్యేక అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు.
ఫల సిద్ధ్యర్థం శ్రీకృష్ణాష్టమి పుణ్యతిథౌ మదనగోపాలస్వామి దేవత దర్శనం అర్చనం అనుగ్రహ అనుకూల యోగ్యత పురుషార్థ గోకులాష్టమి పుణ్యతిథౌ పుణ్యఫల వ్యాప్య సిద్ధ్యర్థం మదనగోపాలస్వామి దేవత దివ్య సన్నిధౌ యజమానో యజమానస్య మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో 31 కంపార్ట్మెంట్లు నిండిపోయి టీవీసీ వరకు భక్తులు క్యూలైన్లో నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు 18 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 84,060 మంది భక్తులు దర్శించుకోగా 34,985 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి భక్తులు సమర్పించుకున్న మొక్కుల ద్వారా హుండీకి 4.01 కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలకు APIR2 private లిమిటెడ్తో అవగాహన ఒప్పందం కుదిరినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Saint Ann's College of Engineering and Technology కళాశాలకు APIR2 private limited వారి మధ్య అవగాహన ఒప్పందం కుదిరినట్లు సెయింట్ ఆన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ క్రమంలో సదరు కంపెనీ ఫౌండర్ గోపాలకృష్ణ సీఈఓతో సెయింట్ ఆన్స్ కళాశాలకు అవగాహన ఒప్పందం కుదిరినట్లు, ఈ అవగాహన ఒప్పందం వల్ల కళాశాల విద్యార్థులకు VLSI, embedded systems, AML, drone technologies, robotics, automation, electrical vehicles వంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ వాటిలో కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించుట, ఇంటర్న్షిప్, ట్రైనింగ్ ప్రాజెక్టుల రూపకల్పనలో విద్యార్థులకు అవకాశాలను కల్పిస్తారని ఈసీఈ విభాగాధిపతి డాక్టర్ డి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ అవగాహన ఒప్పందం 10 సంవత్సరాలు అమల్లో ఉంటుందని తెలిపారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలకు మరోసారి వర్షాలు దంచుకొట్టనున్నాయి. ఆగస్టు 29వ తేదీ కల్లా తూర్పు మధ్య పరిసర ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో వచ్చే 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. ఇక రాబోయే 3 రోజులు ఉత్తర కోస్తా ఆంధ్ర యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. అటు భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే ఛాన్స్ ఉంది. ఇక ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఉపరితల గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ విషయానికి వస్తే వచ్చే 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. పశ్చిమాసియాలో నెలకొన్న సంక్షోభం మరింత ముదురుతుందని, మూడో ప్రపంచ యుద్ధం సంభవించే ప్రమాదం ఉందని అమెరికా అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు. హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూప్, ఇజ్రాయెల్ బలగాల మధ్య భీకర పోరు మొదలైన కొన్ని గంటల్లోనే ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. పశ్చిమాసియా సంక్షోభాన్ని ఎదుర్కొనడంలో అమెరికా విధానంపై ట్రంప్ అనుమానాలు వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కాలిఫోర్నియా బీచ్ లో హాయిగా నిద్రపోతున్నాడని మండిపడ్డారు. స్లీపీ జో అంటూ ఎక్స్ లో సందేశాన్ని పోస్టు చేశారు. అమెరికా నేతలు నిద్రమత్తులో ఉన్నారని, అందువల్లే మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారతదేశ రష్యాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించే మార్గాలపై దృష్టి సారించారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ నేపథ్యంలోనే మంగళవారం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో సంభాషించారు. ఈ సందర్భంగా రష్యా ఉక్రెయిన్ వివాదంపై ఇరువురు నేతల అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. విశేషమైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి చర్చిద్దాం. రష్యా ఉక్రెయిన్ వివాదంపై అభిప్రాయాలను మార్పిడి చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో 2.5 నెలల క్రితం ఏర్పాటైన కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన ప్రణాళికపై దృష్టి పెట్టింది. మొదటి 100 రోజుల పాలనలో గత ప్రభుత్వం కంటే భిన్నంగా చేశామని చెప్పేలా నిర్ణయాలు, కార్యాచరణ, విజయాలు ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. దీంతో ఆ మేరకు లక్ష్యాలను ఏర్పరచుకుని ఆ టార్గెట్ పై దృష్టి సారించాయి అన్ని శాఖలు. సెప్టెంబర్ 22వ తేదీకి 100 రోజులు పూర్తి కానున్నాయి. ఇక కేవలం 26 రోజుల గడువు మాత్రమే ఉండడంతో వడివడిగా 100 ప్రణాళికలకు అడుగులు పడుతున్నాయి. రాష్ట్ర ప్రజల కోటి ఆశలతో జూన్ 12వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టింది. అసహజమైన మెజార్టీ, అసాధారణమైన అధిక్యత దక్కించుకున్న కూటమి తమపై ప్రజల అంచనాలను నిలబెట్టుకునేందుకు పెద్ద ఎత్తున మార్పులు చేసి చూపించాలని నిర్ణయించుకుంది. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలకు దేశవ్యాప్తంగా డిమాండ్ పెరిగింది. కొత్తగా వాహనాలను కొనుగోలు చేయాలనుకునే వారికి ప్రథమ ఎంపికగా మారింది. ఈ వాహనాల విక్రయాలు జోరుగా సాగుతూ ఉండడంతో అనేక కంపెనీలు కొత్త మోడళ్లను పరిచయం చేస్తున్నాయి. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఆధునిక టెక్నాలజీతో అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. దీనిలో భాగంగా డియాన్ ఎలక్ట్రిక్ వెహికల్స్ సంస్థ 2 ఈ స్కూటర్లను ప్రారంభించింది. చెన్నైలో కొత్తగా షోరూమ్ ను కూడా మొదలుపెట్టింది. డియాన్ ఎలక్ట్రిక్ స్కూటర్ల ప్రత్యేకతలు, ధర వివరాలు ఇలా ఉన్నాయి. పవర్ ట్రాన్స్ మొబిలిటీ లిమిటెడ్ యాజమాన్యంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న smart mobility brand Dion electric vehicles ఈ సంస్థ ఇటీవలే 2 కొత్త ప్రత్యేకమైన ఈ స్కూటర్ మోడళ్లను పరిచయం చేసింది. వాటికి అగస్టా ఎస్పీ, ఆస్టా FH అని నామకరణం చేసింది. చెన్నైలోని రామాపురంలో కంపెనీ తన కొత్త షోరూమ్ ను కూడా ప్రారంభించింది. అక్టోబర్ 3న ప్రారంభం కానున్న మహిళా T20 ప్రపంచ కప్ కు భారత జట్టును ప్రకటించారు. 15 మంది సభ్యులతో కూడిన జట్టుకు హర్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వం వహిస్తుండగా వైస్ కెప్టెన్ గా స్మృతి మంధాన కనిపించనుంది. అలాగే రిచా ఘోష్, యాస్తికా భాటియా వికెట్ కీపర్లుగా జట్టులో చోటు దక్కించుకున్నారు. ఈ జట్టులో కర్ణాటక యువ ఆల్రౌండర్ రంకికా పాటిల్ కు చోటు దక్కగా అంతకంటే ముందు అతడు తన ఫిట్నెస్ ను నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. గత ఆసియా కప్ టోర్నీ సందర్భంగా రంక గాయపడింది. ఆ తర్వాత అతను టీమిండియా తరఫున ఏ మ్యాచ్ కూడా ఆడలేదు. అందుకే ఫిట్నెస్ నిరూపించుకోవాలని సూచించారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెదుళ్లపల్లి కావూరి వారి పాలెం సమీపంలోని కుందేరు వాగుని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి శిథిల వ్యవస్థకు చేరిన బ్రిడ్జి స్థానంలో నూతన బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు పంపిస్తున్నామన్న కలెక్టర్.
చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు, ఉట్టికొట్టి అలరించిన చిన్నారులు. జిల్లాలో గంజాయి, మద్యం, ఇసుక అక్రమ రవాణాని కట్టడి చేయాలి. జిల్లా పోలీసు అధికారులతో నిర్వహించిన నేర సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.